Kashmir రాష్ట్రంలో పెహల్గాంలో జరిగినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి ఉగ్రవాద దాడి మనకందరికీ తెలుసు. విశాఖపట్నంలో మనం ఉన్నాం, BHEL పనిచేసుకుంటున్నాం. ఇది ఒక కర్మాగారం. విశాఖపట్నంలో ప్రభుత్వ రంగ కర్మాగారాలే 23 ఉన్నాయి. అది కాక అనేక ప్రైవేటు కర్మాగారాలు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి. మనందరం పనిచేసుకుంటున్నాం, మనకి ఉద్యోగాలు ఉన్నాయి. అదే కాశ్మీర్ రాష్ట్రంలో ముఖ్యంగా లోయకి పైన, అంటే కింద జమ్మూలో మినహాయిస్తే ఆ జవహర్ టెర్మినల్ దాటిన తర్వాత మొత్తం అంతా కూడా అక్కడ ప్రత్యేకమైనటువంటి పంటలు, తిండి పంటలు దొరికేటువంటి పండేటువంటి పరిస్థితి ఉండదు. అక్కడ కర్మాగారాలు లేవు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఆఫీసులు లేవు. ఒక 4-5 దైవ క్షేత్రాలు, మంచు కొండలు ఉన్నాయి. ఇక పక్క పొరుగు రాష్ట్రం, దాయాది రాష్ట్రంతో, దాయాది దేశంతో బార్డర్ ఉన్నది కాబట్టి అత్యధికంగా అక్కడ మిలిటరీ కన్నా ఎక్కువగా అక్కడ జీవనోపాధి సాగించేది పర్యాటక రంగం పైన. నిన్న కాక అంటే మనకి ఈ ఘటన 23 జరిగింది. 22వ తారీఖు న్యూఢిల్లీ నుంచి శ్రీనగర్కి విమానం టికెట్ 37,000 రూపాయలు, 37,000. న్యూఢిల్లీ से श्रीनगर तक उड़ान का చార్జ్. అది ఇప్పుడు అది 4,900, 4,900 అనేది. దీనివల్ల ఏం జరిగింది? సుమారుగా 8 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో ఉన్నటువంటి మనలాగే ఉద్యోగాలు అక్కడ హోటల్లోని, రెస్టారెంట్లోని ఆ గుర్రాలు నడిపిస్తూ, ఆ కారులు డ్రైవ్ చేసుకుంటూ బతికేటువంటి స్థానికులు ఒక 8 నుండి 10 లక్షల మంది తాలూకా ఉపాధి రాత్రికి రాత్రి పోయినటువంటి పరిస్థితి. ఉపాధి పోయిన వాళ్ళల్లో హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఉపాధికి మతం లేదు, ఆకలికి మతం లేదు, టెర్రరిజానికి మాత్రం మతం ముద్ర మరి వేసేటువంటి ఒక దుష్ప్రచారం ఈ రోజు నాడు సోషల్ మీడియా, నియంత్రణ లేని సోషల్ మీడియాలో జరుగుతున్నది మిత్రులారా. అసలు ఆ 26 పేర్లు ఏంటి, ఎవరు చూశారు, ఏ మతస్థులు, ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా దుర్మార్గమైన విషయం ఏమిటంటే, కాశ్మీర్లో ముఖ్యంగా శ్రీనగర్ ప్రాంతంలో స్థానికంగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళల్లో ముస్లిం మతస్థులు ఎక్కువ. ఈ రోజున ఈ దెబ్బ ఎవరికి తగిలింది ఎక్కువగాను? ఉపాధి కోల్పోయే దెబ్బ మరి ఆ మతస్థులకే జరిగింది.
దయచేసి ఒక సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఉగ్రవాదానికి మతం లేదు. ఉగ్రవాదం మతం రాక్షసత్వమే. రాక్షసులకి మన మధ్య బతికేటువంటి హక్కు లేదు. ఉగ్రవాదాన్ని మనం తాత్సారం చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రపంచంలో ఎక్కడైనా ఎలాంటి సమస్యపైనైనా శ్రామిక వర్గం స్పందించిన నాడే, శ్రామిక వర్గం అంటే మనమే, మళ్ళా కష్టపడి పనిచేస్తూ ఉత్పత్తి చేసేటువంటి శ్రామిక వర్గం స్పందించిన నాడే ఏ సమస్యకైనా పరిష్కారం తాలూకా విత్తనాలు విత్తులు మొదలవుతాయి మిత్రులారా. ఈ రోజున విద్యార్థులు దీన్ని నిరసించారు, మహిళలు నిరసించారు, రాజకీయ పార్టీలు నిరసించాయి, యూరోప్ లో ప్రజలు నిరసించారు, యూరోప్ లో పాలక వర్గాలు నిరసించాయి, అందరూ నిరసించారు, అందరూ నిరసించారు. దీనివల్ల ప్రత్యక్షంగా వెనువంటనే రోడ్డున పడే కుటుంబాలు మాత్రం మళ్ళా ఉద్యోగాలు చేసుకుని బతికే వాళ్ళ కుటుంబాలే జమ్మూ అండ్ కాశ్మీర్లో. చిన్న పిల్లలతో ముసలి వాళ్ళతో మరి అక్కడ ఒక్కసారిగా 8-10 లక్షల కుటుంబాలు రోడ్డును పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇట్లాంటివి మనం చూసుకోవాలి. అదే సమయంలో మనం అత్యంత పరమత సహనంతో ఉండాల్సినటువంటి సమయం ఇది. చూస్తున్నాం సోషల్ మీడియాలో మన పక్కవాడే ఆతంకవాది అంటున్నారు. जो हमारे बगल में रहता है वही आतंकवादी, नाम के हिसाब से, పేరుతో एक नाम के हिसाब से किसी को क्या बोल सकते हैं हम? ఎవరి గురించి ఏం చెప్పగలం పేరుని బట్టి? మనకి ఇష్టం పైన మనం ఏ తల్లిదండ్రులకు పుట్టాలో మనం నిర్ణయించుకోలేం, ఏ కులం ఏ మతంలో పుట్టాలో మనం నిర్ణయించుకోలేం. ఒక మతానికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికి తీవ్రవాదాన్ని కనుక అంటగడితే అది మనది కాదు అనుకుంటే ఆ తర్వాత ప్రాంతం కూడా మనది కాకుండా పోయేట ప్రమాదకరమైన పరిస్థితి ఈ రోజున ముందర ఉన్నది మిత్రులారా.
కాశ్మీర్లో ఉగ్రవాద ముష్కర్లు బరితెగించి పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 28 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు మన విశాఖపట్నానికి సంబంధించి పాండురంగపురానికి సంబంధించినటువంటి మాజీ బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి కూడా చనిపోయారు. మరణించినటువంటి 28 మంది కుటుంబ సభ్యులకు cpm పార్టీ విశాఖ జిల్లా కమిటీ తరఫున సడిగంటాడు కమిటీ తరఫున హృదయపూర్వకంగా సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే రంగంలో దిగి ఎవరైతే ఈ కాల్పులకు తెగపడ్డారో ఈ ముష్కరుల్ని కట్టి పట్టి కఠినంగా వీళ్ళని శిక్షించాలని చెప్పని, భవిష్యత్తులో ఇటువంటి దురాఘాతాలకి అవకాశం లేకుండా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పని కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని cpm పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పర్యాటక కేంద్రంలో ఎంత దుర్మార్గంగా జరిగిందంటే పక్కనే భార్య పిల్లలు ఉంటే వాళ్ళ చూస్తుండగానే మగవాళ్ళు కాల్చి చంపేశారు. ఇంత అవమానమైనటువంటి దుర్ఘటన గతంలో ఇప్పుడు జరిగి ఉండలేదు. మరి ఈ ముష్కరులు పర్యాటక కేంద్రాన్ని ఎంచుకుంటే మన ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఏం చేస్తున్నట్టు? ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది, కేంద్రం చేతిలో అక్కడ పవర్స్ ఉన్నాయి, శాంతి భద్రతలు కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి, నిఘా వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది. మరి ఈ రకాలుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేతిలో, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో మొత్తం వ్యవస్థలు ఉండేటప్పుడు ముష్కరులుగా తప్పించుకోగలిగారు. అంటే కేంద్ర ప్రభుత్వాల నిఘా వ్యవస్థ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తా ఉంది. అలాగే శాంతి భద్రతలు సక్రమంగా లేవని చెప్పండి మరి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అలాగే పౌరుల ప్రాణాలకు భద్రత సక్రమంగా లేదని చెప్పండి ఈ దుర్ఘటన మనకి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం చెప్తున్న దానికి ఆచరణకి పూర్తిగా విరుద్ధంగా ఉన్న విషయాన్ని మనకి దుర్ఘటన కనిపిస్తా ఉంది, రుజువు చేస్తా ఉంది. జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వయం పరిపత్తి ఆర్టికల్ 370ని రద్దు చేస్తే ఉగ్రవాదం పోతుంది, ఉగ్రవాద కార్యక్రమాలు పోతాయి, ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తారని చెప్పని దేశ ప్రజానీకాన్ని నమ్మించి, ఆ రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మించి ఆ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి తొలగించింది కేంద్ర ప్రభుత్వం. స్వయం ప్రతిపత్తి తొలగించిన తర్వాత ఉగ్రవాదం పోయిందా, ప్రజల ప్రాణాలు రక్షణ ఉందా అని చెప్పారంటే లేదని చెప్పినది ఆచరణలో కనిపిస్తున్న విషయం. కాబట్టి మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి కోసం ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి, హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రిస్టియన్ల మధ్య వైషమ్యాలు సృష్టించి తన రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈరోజు కుట్రలు కొనసాగిస్తూ ఉంది. దానిలో భాగంగానే సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పినది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ దేశ ప్రయోజనాలు వాదించేటువంటి ప్రజల మధ్య మత సామరస్యాన్ని కోరుకున్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా, ప్రతి వ్యక్తి కూడా కాశ్మీర్లో జరిగినటువంటి అమానుష దుర్ఘటనని ఖండించాలని చెప్పని మేము డిమాండ్ కోరుతూ ఉన్నాం. అలాగే కేంద్ర మోడీ ప్రభుత్వం తమ మత విద్వేష వైషమ్యాల తాలూకా విధానాన్ని వెనక్కి నెట్టి వెనక్కి తీసుకొని ప్రజల మధ్య సామరస్యాన్ని నెలకొల్పడానికి కోసం, ప్రజలకు రక్షణ కల్పించేదాని కోసం, ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులకు రక్షణ కల్పించే కోసం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ ప్రజల నుంచి వ్యతిరేక తప్పని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెదగంట్యాడ జోన్ కమిటీకి పార్టీ జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు చేస్తూ.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.